గత పది సంవత్సరాలుగా ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టాడుతున్నటువంటి ఇరాన్ ఒక డాలర్కి ఇప్పుడు పదిహేను లక్షల రియాల్స్కి పడిపోయింది. ఒక డాలర్ ఈక్వల్ పదిహేను లక్షల రియాల్స్ అంటే ఏ పరిస్థితుల్లో ఇరాన్ ప్రజలు ఉన్నారో చూసుకోండి. మొన్న అంటే కిందటి నెల చూస్తే పద్నాలుగు లక్షల ఇరవై వేలు, పద్నాలుగు లక్షల ముప్పై వేలు ఉండేది ఒక డాలర్. ఇప్పుడు పదిహేను లక్షలకు చేరుకుంది. అణ్వస్త్ర కార్యక్రమాలు ఈ నేపథ్యంలో అంతర్జాతీయ ఒత్తిళ్లు, ఆంక్షలతో పాటు ఇప్పుడు దేశంలో జరుగుతున్నటువంటి నిరసనలు, దానికి చావులు, అనేక రకాలైనటువంటి కారణాలు, ఆర్థిక సంక్షోభం, రాజకీయ సంక్షోభం, మరొక వైపు అమెరికా ఏ క్షణమైనా సరే యుద్ధం చేసే పరిస్థితి. మొన్న చేసినటువంటి ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలోనే ఆ పన్నెండు రోజుల్లో తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. ఇప్పుడు దాదాపు ముప్పై ఆరు వేల మందిని చంపేశారని ఒక అపవాదు కూడా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇరాన్ ప్రజలు ఏ వస్తువు కొందామన్నా సరే అది ఎందుకు పనికి రాకుండా పోయింది. అంటే ఎంతో డబ్బు వెచ్చించాల్సి వస్తుంది. ఒక బియ్యం కొందామంటే ఈరోజు పదిహేను లక్షల రియాల్స్ కూడా రావడం లేదు. పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మీరే ఆలోచించుకోండి. అందుకని ప్రభుత్వం ఒక్కొక్క కుటుంబానికి లేదా ఒక్కొక్క వ్యక్తికి ఏడు డాలర్లు ఇస్తుంది. కానీ అవి ఎందుకు పనికి రావడం లేదు, అవి ఏ మూలకి రావడం లేదు. కనీసం ఆ ఏడు డాలర్లు అనేవి వాళ్ళకి ఏడు రోజులు కూడా ఉపయోగపడకుండా పోయాయి. ఉద్యోగాలు లేవు, నిరుద్యోగం. ఇటు అంతర్జాతీయ ఆంక్షలు ఇరాన్ మీద ఉంటే ఇరాన్ ఏమొచ్చేసి ఇరాన్ ప్రజల మీద ఆంక్షలు. ఇలా ప్రశాంతత లేనటువంటి జీవితం, స్వేచ్ఛ లేనటువంటి జీవితం ఈరోజు ఇరాన్లో ఉంది. ఇలాంటి దారుణమైనటువంటి పరిస్థితుల్లో అయాతుల్లా అలీ ఖమేనీ ఈ యొక్క దేశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకొస్తాడో అర్థం కాని పరిస్థితి. ఎలాగైనా సరే అయాతుల్లా అలీ ఖమేనీని పక్కన పడేసి కొత్త ప్రభుత్వం కోసం ప్రయత్నాలు చేస్తుంది అమెరికా. ప్రజలు కూడా కొత్త ప్రభుత్వం కోసమే ఎదురు చూస్తున్నారు. ఒకవేళ అమెరికా ఆధ్వర్యంలో ఏదైనా రజా పహ్లవి కొత్త ప్రభుత్వం వస్తే మళ్ళీ రియాల్స్ విలువ పెరిగి మా యొక్క ఆర్థిక పరిస్థితి బాగుపడుతుందేమో అని ఎదురు చూస్తున్నారు వాళ్ళు.